నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. justin trudeau పూర్తిగా గడ్డు పరిస్థితుల్లో ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది కెనడా ప్రధాని. ఎందుకంటే ఉప ప్రధాని రాజీనామా చేయడం జరిగింది. మరోవైపు అటు ఖలిస్తానీ మద్దతుదారులు ఇప్పటి వరకు ఎవరైతే justin trudeau ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారో వాళ్ళు కూడా తమ మద్దతు ఉపసంహరించుకుంటున్నాము అని చెప్పడం జరిగింది. ఇక ప్రతిపక్షాలు అయితే గగ్గోలు పెడుతూనే ఉన్నాయి, justin trudeau ప్రభుత్వానికి పరిపాలనే రావట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదని. ఇదంతా ఒక ఎత్తు అయితే అటు డొనాల్డ్ trump రంగంలోకి దిగినట్లయితే అక్కడ జస్టిన్ ట్రూడోకి పూర్తిగా చెమటలు పట్టేస్తాయి, పరిస్థితులు అగమ్యగోచరంగా ఉంటాయి. ఎందుకంటే బార్డర్ సెక్యూరిటీ విషయంలో, మరోవైపు ఇన్ఫిల్ట్రేటర్స్ విషయంలో, ఈ బిజినెస్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ విషయంలో ఏ రకంగా చూసినా, అటు వేర్పాటువాదుల విషయాన్ని చూసినా డొనాల్డ్ trump ఉక్కుపాదం కెనడా మీద మోపే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఈరోజు జస్టిన్ ట్రూడోకు పూర్తిగా గడ్డు కాలమే. మరేంటి, ఎలాంటి పరిణామాలు ఉంటాయి అనే విషయంలో మనం ఎలా ఆలోచించాలి అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు కందాడై పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పార్థసారథి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. Yeah so Canada పరిస్థితి, justin trudeau పరిస్థితి ఏ విధంగా ఉంది ఈరోజు? ఉప ప్రధాని రాజీనామా చేయడం ఒక ఎత్తు, సొంత పార్టీ నేతలే ఈ అవిశ్వాస తీర్మానం విషయంలో మాట్లాడడం, ఖలిస్తానీ వేర్పాటువాదులు కూడా మద్దతు ఉపసంహరించుకుంటా ఉండడం, ఇవన్నీ ఎటుదారి చేయబోతున్నాయి, ఎలాంటి సిచ్యువేషన్స్గా దీన్ని అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు justin trudeau రాజకీయంగా కొంత ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ ఇబ్బందుల్లో ఉన్న వేళ ఒక మిత్రపక్షం ఆయనకి మద్దతు ఉపసంహరించిన తర్వాత నేషనల్ డెమోక్రటిక్ పార్టీ అనబడే ఒక సిక్కులకు సంబంధించిన పార్టీ, ఈ నేషనల్ డెమోక్రటిక్ పార్టీలో ఎక్కువ శాతం సిక్కులు ఉన్నారు. ఆ సిక్కుల పార్టీ జస్టిన్ ట్రూడోకు మద్దతుగా నిలిచింది. దాంతో ఆయన ప్రభుత్వం కొనసాగుతోంది. ఈ నేషనల్ డెమోక్రటిక్ పార్టీ అధినేత ఎవరైతే గుర్మీత్ సింగ్ ఉన్నారో, ఈ గుర్మీత్ సింగ్ khalistan కు గట్టి మద్దతుదారు. ఆయన అక్కడ సరే జగ్మీత్ సింగ్ జగ్మీత్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన khalistan కు గట్టి మద్దతుదారు. ఈ కెనడాలో ఉన్న ఈ ఖలి సిక్కు సముదాయం మద్దతుతో ఆయన ఆయన పార్టీ సహచరులు గెలుస్తూ వస్తున్నారు. ఈ ఈ పార్టీ మద్దతు కోసమే ఆ రోజు justin trudeau khalistan కు మద్దతుగా మాట్లాడారని, khalistan ఈ ఆ కెనడాలో ఉన్న ఎవరైతే khalistan మద్దతుదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఆయన సహకరించే ప్రయత్నం చేశాడని, ఆ ఆ ప్రయత్నంలోనే భారత్ తో కూడా తగాదా పెట్టుకున్నాడు అనేది అందరికీ ఆ తెలిసిన విషయమే. ఆయన తన ప్రభుత్వం యొక్క స్థిరతను, అంటే తాను ప్రధానమంత్రిగా కొనసాగడానికి ఈ పనులన్నీ చేస్తున్నాడు, ఆరోపణలన్నీ చేస్తున్నాడు అనేది. అయితే అక్కడ ఇప్పుడు ఒకటి భారత్ తో ఆయన తీవ్రంగా విభేదాలు పెట్టుకున్నాడు, ఇదంతా జరుగుతూనే ఉంది, మనందరికీ తెలిసిన విషయమే.
కానీ అక్కడ trump గెలిచిన తర్వాత trump రెండు మూడు అంశాల మీద గట్టిగా దృష్టి సారించారు. అందులో మొట్టమొదటిది ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని నిరోధించడం అనేది trump యొక్క ప్రాధాన్యతల్లో మొట్టమొదటిది. ఆ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కెనడా నుంచి వస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కెనడా అమెరికా మధ్యలో బోర్డర్ అనేది పూర్తిగా క్లోజ్డ్ బోర్డర్ కాదు. చాలా చోట్ల నగరాలు, పట్టణాలు, గ్రామాల మధ్యలో ఈ సరిహద్దు సాగుతుంది. ఒక గ్రామంలో మెయిన్ రోడ్ లో ఒక కాలు అటు పెడితే అది కెనడా అవుతుంది, ఒక కాలు ఇటు పెడితే ఇటు అమెరికాలో ఉంటారు. సో ఈ రెండు దేశాల మధ్య కొంత సంచారం అనేది ఫ్రీగా సాగుతూ ఉంటుంది, పెద్దగా నిబంధనలు ఉండవు. మనం కూడా ఇటీవల కాలంలో చూసాం, ఒక భారతీయ కుటుంబము గడ్డగట్టిన చలిలో సరిహద్దును దాటడానికి ప్రయత్నించి చనిపోయిన సంఘటన కూడా మనం ఇటీవల చూసాం, గత నెలల్లో మన దృష్టికి వచ్చింది అది.
అవును.
సో ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని నిరోధించడంలో కెనడా విఫలమవుతోంది. ఒకవేళ కెనడా ఆ విషయంలో గట్టి చర్యలు తీసుకోకపోతే కెనడాను అవసరం అనుకుంటే యాభై ఒకటవ రాష్ట్రంగా చేస్తానన్న రీతిలో trump కొంత వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఆ వ్యంగ్యంగా వ్యాఖ్యానించే సందర్భంలోనే ఆయన కెనడా గవర్నర్ justin trudeau అని కూడా సంబోధించారు వాళ్ళిద్దరూ కలుసుకున్న వేళ.
అవును.
అది trump వ్యంగ్యంగా, నువ్వు ఒకవేళ గాని సరిహద్దులకు సంబంధించి ఈ ఇల్లీగల్ మైగ్రెంట్స్ కి సంబంధించి గట్టి చర్యలు తీసుకోకపోతే నిన్ను అమెరికాలో ఇంకొక రాష్ట్రంగా చేసుకోవాల్సి వస్తుందన్న రీతిలో trump గట్టి హెచ్చరిక జారీ చేశాడు. ఎప్పుడైతే trump సరిహద్దుకు సంబంధించి హెచ్చరికలు జారీ చేశారో తప్పనిసరి పరిస్థితుల్లో కెనడా ఈరోజు ఆ సరిహద్దుకు సంబంధించిన రక్షణ, ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ను నిరోధించడానికి సరిహద్దుకు సంబంధించిన రక్షణను పెంచడానికి ఈ రోజు బడ్జెట్ పెంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మొన్నటిదాకా ఆ రెండు దేశాల మధ్య సరిహద్దుల్లో పెద్దగా తగాదాలు లేవు. ఆ తగాదాలు లేని దీంట్లో అక్కడ పెద్దగా సరిహద్దు భద్రత, రక్షణ వీటికి సంబంధించి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏ రోజు కెనడాకి రాలేదు. కాకపోతే ఈరోజు trump దెబ్బతో అక్కడ కెనడా బోర్డర్ సర్వీసెస్ ను ఆ పటిష్టం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఆ కెనడా బోర్డర్ సర్వీసెస్ లో భద్రతను పెంచాల్సిన అవసరం వచ్చింది, భద్రతను ఇది చేయాల్సిన అవసరం ఏర్పడింది. దాంతో వాళ్ళు ఈ బోర్డర్ కోసం ఆయన తొమ్మిది వందల పదమూడు మిలియన్ డాలర్లు ఆ పెంచుతూ ప్రతిపాదన చేశారు. అది తప్పనిసరి, ఎందుకంటే trump ఇచ్చిన వార్నింగ్ ఏదైతే ఉందో ఆ వార్నింగ్ అనుగుణంగా కెనడా అమెరికాల మధ్యలో సరిహద్దు భద్రతను పెంచాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఇమిగ్రెంట్స్, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని తగ్గించడానికి ఆయన ఈ పని చేశాడనేది మనందరికీ స్పష్టమవుతున్న విషయం.
ఎందుకంటే ఈ ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్సే కాకుండా కెనడా అమెరికా మధ్యలో ఉన్న ఈ ఓపెన్ సరిహద్దు కారణంగా డ్రగ్స్ ఇటువంటివన్నీ కూడా రకరకాల పద్ధతుల్లో కెనడా నుంచి అమెరికాకు వస్తున్నాయి. అమెరికా నిషేధించి అమెరికా ఎక్కువ టారిఫ్లు వేసే ఉత్పత్తులు కూడా కెనడాకు చేరుకుని కెనడా నుంచి ఇల్లీగల్ గా అమెరికాకు. ఇప్పుడు సపోజ్ ఒక కారు మీద trump వంద శాతం టారిఫ్ విధిస్తే అది కెనడాకు వెళ్తుంది, కెనడా నుంచి ఇల్లీగల్ గా వచ్చేస్తుంది.
ఓకే ఓకే
సో ఈ సరుకు అక్రమ రవాణా, మనుషుల అక్రమ రవాణా, డ్రగ్స్ అక్రమ రవాణా కూడా జరుగుతోంది. దీన్ని అరికట్టకపోతే ఊరుకోమనే విషయాన్ని trump స్పష్టం చేసిన వేళ ఈ రోజు ఆయన సరిహద్దుల్లో తప్పనిసరి సరిహద్దు భద్రతను పెంచాల్సిన అవసరం వచ్చింది.
okay
ఇది మొదటిది. రెండవది, ఈ justin trudeau తీసుకుంటున్న చర్యల మీద అక్కడ ఉన్న ఇతర పార్టీల వాళ్ళు, అంటే ఇతర పార్టీలు అంటే ఎవరైతే లిబరల్స్ ఉన్నారో ఆ లిబరల్సే దాన్ని వ్యతిరేకించడం మనం చూస్తూ ఉన్నాం.
అవును.
గతంలో అక్కడ ఉన్న లిబరల్ పార్టీ నాయకులు కానీ ఇతరత్ర ప్రతిపక్ష నాయకులు కానీ ఈ ట్రూడోకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ట్రూడో తప్పుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ఈరోజు స్వపక్షం అయిన కన్జర్వేటివ్ పార్టీ ఏదైతే ఉందో ఆ కన్జర్వేటివ్ పార్టీలో కూడా విభేదాలు బయటికి వచ్చాయి.
ఓకే.
ఈ ఈ విభేదాలు ఒక్కసారిగా అందరి దృష్టి ఆకర్షించడానికి కారణం ఏంటంటే, ఎవరైతే కేబినెట్ లో కీలకంగా ఉన్నారో ఆర్థిక శాఖ మంత్రి, ఆ ఆర్థిక శాఖ మంత్రి ఫ్రీలాండ్, క్రిస్టినా ఫ్రీలాండ్, ఆమె ఈరోజు రాజీనామా చేశారు. ఆ క్రిస్టినా ఫ్రీలాండ్ ని పదవి నుంచి తప్పించాలని ట్రూడో భావించిన వేళ ఆమె రాజీనామా చేయడమే మంచిదని నిర్ణయించారు. ఈ ఈ మొత్తం వ్యవహారంలో ఈ justin trudeau చేస్తున్న తప్పుల్ని ఆమె చాలా తీవ్రంగా తప్పు పట్టారు. తప్పు పట్టడమే కాకుండా మీరు ప్రజాదరణ కోల్పోతున్నారు, ఎన్నికలకి వెళ్ళడం మంచిదని ఆమె స్పష్టం చేశారు.
ఓకే.
ఆ తర్వాత ఆయన ఇటీవల trump వచ్చిన వేళ కొంత justin trudeau khalistan ఏర్పాటు వాదుల్ని దూరం పెడుతున్నాడన్న వార్తలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఇటీవలే చూసాం, ఆ ఫ్రస్ట్రేషన్ లో అమెరికాలో ఉన్న ఈ ఖలిస్తా ఏదైతే khalistan ఫోర్స్ ఏదైతే ఉందో దాని పన్ను అనే వ్యక్తి, ఖలిస్తాన్ లిబరేషన్ ఫోర్స్ ఏదో ఆ లిబరేషన్ ఫోర్స్ కు సంబంధించి ఆ పన్ను ఇటీవల రష్యా రాయబార కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఆ రష్యా రాయబార కార్యాలయం ముందు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, ఈ రోజు అమెరికా ఈ విషయంలో భారత్ ను ఒప్పించలేకపోవడానికి కారణం రష్యా అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు.
ఓకే.
దాంతో రష్యా రాయబార కార్యాలయం ముందు ధర్నా చేశారు. రేపు trump వస్తే ఈ khalistan వీళ్ళకి సంబంధించి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి తోకలు కత్తిరించే అవకాశం ఉందన్న ఫ్రస్ట్రేషన్ ఈ రోజు వీళ్ళందరిలో ఏర్పడింది. అది కెనడాలో కూడా ఏర్పడింది.
ఎందుకంటే trump వస్తే ఈరోజు ఈ లిబరల్లు లేదా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వీటన్నిటి పేరు మీద వేరే దేశాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడాన్ని అంగీకరించడనే విషయం తెలుసు. ఒకవేళ కెనడా చేసినా దాన్ని ఒప్పుకోడనే విషయం తెలిసి వీళ్ళు ఫ్రస్ట్రేషన్కి వచ్చారు, ఇబ్బందుల్లోకి వచ్చి ఈరోజు ఎవరైతే ట్రూడో ద్వారా కొంత లాభం పొందాడో ఆయన నేషనల్ డెమోక్రటిక్ పార్టీ, సిక్కుల పార్టీ నాయకుడు ఈ రోజు మద్దతును ఉపసంహరించుకున్నాడు.
ఓకే.
ఎందుకంటే ఆయన అవసరం తీరిపోయింది. రేపు trump ఇరవయో తారీఖు అధికారం వస్తే వీటన్నిటిని చూస్తూ ఊరుకోడనే విషయం వాళ్ళందరికీ తెలుసు.
సో పార్థసారథి గారు, మీరు అన్నట్లుగా చూస్తే సో ఒక కంక్లూజన్ పాయింట్కి రాబోతోందా justin trudeau యొక్క ఈ పదవీ కాలం కావచ్చు, లేకపోతే
రెండోది ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు కెనడాలో సిక్కులు కూడా ఆయనకి మద్దతు ఎందుకు ఇస్తున్నారంటే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ని ప్రోత్సహించడానికి.
అవును
మనకి తెలుసు కెనడా ద్వారా అమెరికాలోకి సిక్కులు చాలా ఎక్కువ శాతం వెళ్తారు ఇల్లీగల్. ఆ ఆ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ రేపు నువ్వేం చేయలేవు. ఈ రోజే justin trudeau దాన్ని ఆపడానికి చర్యలు, దానికి కావాల్సిన తొమ్మిది వందల పదహారు మిలియన్ డాలర్లు ఇచ్చినప్పటి ఇచ్చేటప్పటికి ఈ ఖలిస్తాన్ పేరు చెప్పో సిక్కుల పేరు చెప్పో ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఒక పెద్ద దందా కెనడాలో, అమెరికాకి చేరుస్తాం మీరు కెనడాకి రండి అని.
అవునవును
ఇప్పుడు ఇవన్నీ ఆగిపోయేటప్పుడు నేషనల్ డెమోక్రటిక్ పార్టీ ఏం చేస్తుంది?
అవును
నేషనల్ డెమోక్రటిక్ పార్టీ చేతులు కూడా కట్టేసినట్టే కదా.
అంతే అంతే అవును
ఇప్పుడు ట్రూడో వాళ్ళకి కావాల్సింది ఇవ్వలేనప్పుడు వాళ్ళు ఎందుకు మద్దతు చేస్తారు?
అవును అవును
సో ఈ రోజు వాళ్ళు అందుకనే మద్దతు ఉపసంహరించుకున్నారు. ట్రూడోని ఆక్సిజన్ మాస్క్ లో పెట్టేశారు, వెంటిలేటర్ మీద పెట్టేశారు.
వెంటిలేటర్ మీద పెట్టారు,
ఇంకా రాబోయే రోజుల్లో ఇది ఎలా ముందుకు వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి. జనవరి ఇరవై లోపల అక్కడ ప్రభుత్వం నిజంగా వెంటిలేటర్ మీద ఉంటుందా పోతుందా అన్నది కూడా మనం గ్రహించుకోవచ్చు.
ఓకే. సో పార్థసారథి గారు, అంటే ఫైనల్ యా ఫైనల్గా ఒక కంక్లూజన్ ఇవ్వండి.
రాబోయే రోజుల్లో ఎలక్షన్లకు వెళ్ళే అవకాశమే ఉంది.
సో అక్కడి ప్రజలకు ముఖ్యంగా, సో నిజానికి అటు ప్రతిపక్ష నేత కూడా చాలా సందర్భాల్లో ఈ ట్యాక్సులు పెంచేశారు ఇష్టం ఉన్నట్టుగా, ట్రూడో ఖర్చులు మాత్రం బాగా పెడుతున్నారు కానీ ప్రజల మీద మాత్రం ట్యాక్సులు రుద్దేసి విపరీతంగా అసలు ఎక్కడ పరిస్థితి మొత్తం చేయిదాటిపోయింది అన్నట్టుగా విమర్శిస్తూ ఉన్నారు కదా. సో ప్రజలకు మంచి జరిగే పరిస్థితి ఉంటుందా మీరు అన్నట్లు ఈ సమీకరణాలన్నీ ఒక దగ్గరికి వస్తే?
ఇప్పుడు ట్రూడో ఆర్థిక నిర్వహణ కూడా సరిగ్గా లేదనేది ఈరోజు ఆర్థిక రాజీనామా చేసిన ఆర్థిక మంత్రే చెప్తున్నారు. ఆయన ఆమెని ఆర్థిక మంత్రిగా తప్పించాలని, ఎందుకంటే ఆమె మద్దతు ఇవ్వట్లేదు ఈయన పాటిస్తున్న ఆర్థిక విధానాలకి అన్న నేపథ్యంలోనే ఆమెను తప్పించారు. ఆర్థిక విధానాలంటే విపరీతంగా ట్యాక్సులు వేయడము, ఆర్థిక వ్యవస్థని సరిగ్గా నిర్వహించలేకపోవడము, ఇవన్నీ వస్తాయి. దాంతో అతని మీద ప్రజల్లో అసంతృప్తి ఉంది. ఆయనతో కొనసాగితే తాము ఎక్కడ ఓడిపోతామన్న భావన సొంత పార్టీలోనే ఏర్పడిపోయింది ఈరోజు.
అందువల్ల justin trudeau ఈ వ్యవహారాలని సరిచేయలేకపోతే ఆయన ఓడిపోవడం తప్పదు.
ఓకే.
ప్రజలు ఆల్రెడీ ఆగ్రహంతో ఉన్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ చేస్తున్న వేళ నువ్వు ఈ రోజు ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నావు, ఇంకోవైపు నీకు మిత్రపక్షంగా ఉన్న అమెరికాలో రేపు మద్దతు దొరుకుతుందన్న నమ్మకం లేదు. నువ్వు ఏదైతే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఇవన్నీ ప్రోత్సహిస్తూ వచ్చావో, సిక్కు సముదాయం ఏదైతే ఆశించి నీతో కలిసిందో రేపు అది జరిగే పరిస్థితి లేదు. నువ్వే ఈ రోజు భద్రతని పెంచాల్సిన పరిస్థితి, పెంచకపోతే వాయిస్తానని trump వార్నింగ్ ఖచ్చితంగా ఉన్న నేపథ్యంలో నువ్వు చేయగలిగింది ఏమీ ఉండదు.
ఓకే. Yeah
నీ నుంచి ఆశించి వాళ్ళు కలిశారు, రేపేం దొరకదన్న విషయం స్పష్టమైపోయింది కదా.
yeah yeah
so ప్రజల్లో మార్పు ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఆ మార్పు ఎప్పుడు వస్తుంది అనేది మనకి ఈ రోజు కీలకం. అంటే నెలలో వస్తుందా, రెండు నెలల్లో వస్తుందా అన్నది వేచి చూడాలి.
వేచి చూడాలి. Yeah, thank you very much Parthasarathi garu, thank you very much.
Thank you.
Yeah, so అదండి పరిస్థితి. మొత్తానికి justin trudeau కి పరిస్థితులు గడ్డు కాలమే వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు సొంత పార్టీ నేతలే విమర్శిస్తూ ఉన్నారు, గద్దె దిగిపో అంటున్నారు. మరోవైపు ప్రతిపక్ష నేతలు అక్కడ ట్రూడోని తిట్టిపోస్తున్నారు, అసలు తనకు పరిపాలనే రావట్లేదు, ప్రజల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు అని చెప్పి ప్రతిపక్షాలు. మరోవైపు మద్దతిచ్చే ఖలిస్తానీ వేర్పాటువాదులు కూడా ఈరోజు ట్రూడోను బెదిరిస్తూ ఉన్నారు, మా యొక్క మద్దతు మీకు ఉండబోదు ఇక ముందు అనేసి. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్లుగా వాళ్ళ అవసరాలు ట్రూడోతో తీరిపోతున్నాయి కాబట్టి. ఇదేలా అంటే మరోవైపు అక్కడ డొనాల్డ్ trump కనుక అధికారంలోకి వచ్చిన వెంటనే కెనడా మీద ఫోకస్ చేస్తే జస్టిన్ ట్రూడోకి పూర్తిగా మూడినట్టే. ఎందుకంటే అటు బార్డర్ సెక్యూరిటీ విషయంలో కావచ్చు, ఇల్లీగల్ ఇన్ఫిల్ట్రేటర్స్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏ విషయాలైనా కూడా అటు డొనాల్డ్ trump కాంప్రమైజ్ కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా జస్టిన్ ట్రూడోకు ఒక గడ్డు కాలమనే చెప్పాలి. అయితే పరిణామాలు ఎలా ఉంటాయి? ఉప ప్రధాని రాజీనామా చేసిన నేపథ్యంలో మరి ప్రధానిగా justin trudeau భవితవ్యం ఏ విధంగా ఉంటుంది, ప్రజలకు ఏ రకంగా అక్కడ మంచి జరగబోతోందనే పరిణామాలు మాత్రం మనం వేచి చూడాలి. మీరు ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.